స్వర్గీయ ఎన్టీఆర్ కు భారతరత్న ఇవ్వాలని కరీంనగర్ తెలుగు తమ్ముళ్లు డిమాండ్ చేశారు. కరీంనగర్లో తెలుగుదేశం నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు తెలుగు తమ్ముళ్లు హాజరై స్వర్గీయ ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం నాయకులు మాట్లాడుతూ స్వర్గీయ ఎన్టీ రామారావు సినీ రంగం నుండి రాజకీయాల్లోకి అడుగుపెట్టి ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చిన ఏకైక ముఖ్యమంత్రి ఎన్టీఆర్ అన్నారు. పేద ప్రజల కొరకు ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిన ఘనత ఎన్టీఆర్ గారిదేనన్నారు. రెండు రూపాయలకే కిలో బియ్యం, సగం ధరకే చీర దోతి, మహిళలకు ఆస్తిలో సమాన హక్కు, స్థానిక సంస్థల్లో బడుగు బలహీన వర్గాలకు రాజకీయంగా రిజర్వేషన్ కల్పించిన ఘనత ఎన్టీఆర్దేనన్నారు. ఎనిమిదేళ్ల పాలనలో అవినీతి మచ్చ లేకుండా పాలించిన ఘనత ఎన్టీఆర్ సొంతమన్నారు. సినీ రంగంతో పాటు రాజకీయ రంగంలో ఎన్నో విజయాలు సాధించిన ఎన్టీ రామారావుకు ప్రభుత్వం భారతరత్న అవార్డు ప్రకటించకపోవటం బాధాకరమన్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం రానున్న మే ఇరవై ఎనిమిది ఎన్టీఆర్ గారి జయంతి సందర్భంగా భారతరత్న అవార్డు ప్రకటించాలని కోరారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నలభై రెండవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఎన్టీఆర్ను స్మరించుకుంటూ వారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు వివరించుకుంటూ కార్యకర్తలు సంబరాలు చేసుకున్నాం మేము. ఇదే రోజు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిది తారీఖు నాడు అన్నగారు హైదరాబాద్ నడిబొడ్డులో తెలుగుదేశం పార్టీని స్థాపించారు. బడుగు బలహీన వర్గాలకు తెలుగుదేశం పార్టీ ఎంతో మేలు చేసింది, ఇప్పటి వరకు చేస్తూనే ఉన్నది. తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. అందరూ కార్యకర్తలందరూ మనం అధికారంలో రావడానికి ప్రయత్నం చేయాలని చెప్పేసుకొని మన పార్టీ బలం పుంజుకుంటుంది.
నేడు నలభై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని నలభై మూడు సంవత్సరాలు అడుగు పెడుతున్న సందర్భంగా ఈనాడు కరీంనగర్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో, అదేవిధంగా పార్లమెంట్ నియోజకవర్గ ఆధ్వర్యంలో ఈనాడు ఇక్కడ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది.
అటు చూడు అటు చూడు, అటు చూడు,
మీ అందరూ మనం ఇస్తాం. ఇలా ఒక మన తెలంగాణ వ్యాప్తంగా కాకుండా మొత్తం తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా కూడా, దేశవ్యాప్తంగా కూడా ఇవాళ మరి ఎన్టీ రామారావు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ నలభై మూడవ వార్షికోత్సవాన్ని అందరూ కూడా జరుపుకుంటున్న విషయం అందరూ గమనించ మనవి చేస్తూ, మరి ఎన్టీ రామారావు ఎన్నికల ముందు ఏవైతే వాగ్దానాలు చేసిండో వాగ్దానాలు చేసినటువంటి వాగ్దానాలు అన్నీ కూడా తూచా తప్పకుండా ప్రజలకు మరి నెరవేర్చినటువంటి ఏకైక ముఖ్యమంత్రి దేశంలో ఉన్నట్టు కేవలం ఎన్టీ రామారావు మరొకరు లేరని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.
మీరు అటు చూడు, ఇటు అటు చూడు.
ఎనిమిది సంవత్సరాల పరిపాలనలో మరి ఎన్నో బడుగు బలైన వర్గాల సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టినటువంటి ఏకైక ముఖ్యమంత్రి, ఏకైక నాయకుడు ఎన్టీ రామారావు.